Hi, hello, నమస్తే, welcome back to our channel Mani vlogs. So ఈరోజు అయితే ఒక స్నాక్ ఐటమ్ అయితే చూపించబోతున్నాను అనమాట. ఏంటి అనేసి అనుకుంటే సొరకాయ వడలు అయితే చేయబోతున్నాను. సో నా స్టైల్లో ఎలా చేసుకోవాలి సింపుల్ అండ్ ఈజీగా సొరకాయ వడలు అనేది అయితే ఈరోజు చూపిస్తాను. తప్పకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అదేవిధంగా ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసిన తర్వాత నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. మరి ఇంకెందుకు లేట్, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
మనం ఇప్పుడు సొరకాయ వడలు చేసుకోవడానికి కావాల్సిన ఐటమ్స్ అయితే చూసేద్దాము ఫ్రెండ్స్. ఇక్కడ నేను వచ్చేసి సొరకాయనైతే తురిమి పెట్టేసుకున్నాను ఫస్టే. అంటే పైన స్కిన్ తీసేసి మనం కొబ్బరి తురుముకుంటాం కదా, దాంతో అయితే తురిమి పెట్టుకున్నాను. అదేవిధంగా ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ కారం, తగినంత సాల్ట్, కొత్తిమీర, పుదీనా కట్ చేసి పెట్టుకున్నాను. అదేవిధంగా ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఆయిల్ వేడవుతుంది అనేసి అయితే ఆయిల్ పెట్టుకున్నాను ఒక స్టవ్ పైన. తర్వాత వచ్చేసి మనం ఫస్టే తురిమి పెట్టుకున్న సొరకాయ తురిమిని అయితే వేసుకున్నాను. తర్వాత వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేస్తున్నాను. ఆ తర్వాత పచ్చిమిర్చి వేసినాను. అయితే ఈ విధంగా అయితే అన్నీ వేసేసుకోవాలన్నమాట, ఒకదాని తర్వాత ఒకటి. తర్వాత కొత్తిమీర వేసుకున్నాను. దీంట్లో కొంచెం కరివేపాకు కూడా కట్ చేసి వేసుకున్నాను. జీలకర్ర కూడా వేసాను. మీరు కావాలంటే వాము కూడా వేసుకోవచ్చు, నేనైతే ఇక్కడ వాము వేయలేదన్నమాట. సో రుచికి సరిపడా సాల్ట్, అదేవిధంగా కారం కూడా వేసుకున్నాను. అన్నీ వేసేసుకొని అయితే మంచిగా ఒకసారి కలిపేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనకి సరిపడా బియ్యం పిండి అయితే వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక కప్పు తీసుకున్నాను అనమాట. బియ్యం పిండి వేసుకున్న తర్వాత అయితే ఈ విధంగా మంచిగా కలిపేసుకోవాలి. అంటే మనకి సొరకాయలో వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్ ఎక్కువ అవసరం ఉండదన్నమాట. సో చూసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత వాటర్ పడుతుంది అని అనుకుంటేనే మీరు వాటర్ వేసుకొని కలుపుకోండి, లేదంటే దాంతో సరిపోతుంది అనుకుంటే అక్కడికే కలిపేసుకోండి. నేనైతే ఇక్కడ చూపిస్తున్నా కదా, మొత్తం అయితే ఈ విధంగా అయితే కలిపేసుకుంటున్నాను అనమాట. నాకైతే ఇక్కడ కొంచెం వాటర్ అయితే పట్టిందనమాట. చాలా పొడి పొడిగా ఉంది కదా మీరు చూస్తున్నట్టయితే, అందుకోసమని నేను కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మామూలుగా చపాతీ పిండిలాగా వచ్చే వరకు అయితే తడుపుకోవాలన్నమాట. మరి ఎక్కువ లూజ్ కూడా రాకూడదు. మామూలుగా అయితే మనం చపాతీకి ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా వచ్చే వరకు అయితే పిండిని కలుపుకోవాలన్నమాట. మరి పిండి ఎక్కువ లూజ్ అయిపోయినా కూడా బారావు, ఎక్కువ గట్టిగా అయిపోయినా కూడా బారావు. ఇక్కడ వచ్చేసి లాస్ట్లో అయితే కొన్ని వేయించి పెట్టుకున్న పల్లీలు వేసుకున్నాను. ఒకవేళ మీరు పల్లీలు అట్లా మొత్తం వద్దు అనుకుంటే కొంచెం కచ్చపచ్చగా మిక్సీకి వేసుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకెవరికైనా ఇంకొంచెం టేస్ట్ ఎక్కువ కావాలనుకుంటే పచ్చిశనగపప్పు ఒక గంట నానబెట్టి అది కూడా ఇక్కడే వేసేసుకొని కలిపేసుకోవాలన్నమాట.
టేస్ట్ ఇంకొంచెం బాగుంటుంది. కాకపోతే అందరూ ఇష్టంగా తినరు కదా, నేనైతే అందుకే వేయలేదు. ఈ విధంగా పిండిని అయితే కలిపి పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ ఆయిల్ వేడైందా లేదా అని చూడడానికైతే ఒక చిన్న ముక్కనైతే వేసాను. ఆయిల్ అయితే మంచిగా వేడైపోయిందనమాట మనకి. ఇప్పుడైతే మనం వడలు చేసేసుకుందాము. చాలా అంటే చాలా బాగుంటాయి అనమాట, చాలా టేస్టీగా ఉంటాయి. చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు, చాలా తక్కువ ఐటమ్స్తో టేస్టీగా అయితే చేసుకోవచ్చు అనమాట. మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు చేసి పెట్టినా, అదేవిధంగా పిల్లలు స్నాక్స్ కానీ సాయంత్రం అడిగినా కూడా ఈజీగా చేసుకోవచ్చు. అప్పటికప్పుడు అయితే చేసుకొని పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. సో అందరికైతే యూజ్ అవుతుంది అనేసి అనుకుంటున్నాను. సో అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసిన తర్వాత నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. పక్కనే బెల్ గంట ఉంటుంది, అది మాత్రం కొట్టడం అస్సలు మర్చిపోవద్దు. ఇక నేను చూపిస్తున్న విధంగా చిన్నగా రోల్ లాగా చేసుకొని మనం వేళ్ళతో నొక్కేసుకుంటే అయిపోతుంది ఈ విధంగా అన్నమాట. ఒకవేళ ఇట్లా ఒక్క చేత్తో రాలేదు అనేసి ఎవరైనా అనుకున్నట్టయితే మనం మామూలుగా పూరికి ఏ విధంగా అయితే ఉండలు చేసుకుంటామో ఆ విధంగా చేసుకొని అరిచేతిలో పెట్టేసుకొని వేసుకోవచ్చు. లేదు అట్లా కూడా రాలేదనుకుంటే ఏదైనా కవర్కి కొంచెం ఆయిల్ రాసేసి కొంచెం కొంచెం పిండి తీసుకొని వడల్లాగా ఒత్తేసుకొని ఆయిల్లో వేసుకుంటే అయితే నీట్గా వచ్చేస్తాయి అన్నమాట. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేయాలి, మంచి రంగుకైతే వచ్చే వరకు అయితే ఫ్రై చేయాలన్నమాట. చూస్తున్నారు కదా, నేనైతే స్టవ్ అయితే ఎక్కువ పెద్దగా అయితే పెట్టలేదన్నమాట, సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకుంటున్నాను. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఏంటంటే పైన ఏమో కలర్ వచ్చేస్తుంది, లోపలేమో పిండి అట్లాగే ఉండిపోతుంది అనేసి సిమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. కొంచెం మంచి డార్క్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. కొంచెం క్రిస్పీగా ఉంటే టేస్ట్ ఇంకొంచెం బాగుంటుంది అనమాట. అందుకోసమని కొంచెం క్రిస్పీగా వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. తప్పకుండా అందరికీ నచ్చుతుంది. ఎవరన్నా ఇంటికి చుట్టాలు వచ్చినా ఫ్రెండ్స్ వచ్చినా అనుకోకుండా వస్తూ ఉంటారు కదా, అలాంటి టైంలో చేయటానికైతే చాలా ఈజీ అనుకుంటున్నాను నేనైతే. మరి మీకు ఎలా అనిపించింది అనేది అయితే తప్పకుండా తెలియజేయండి. సో చేతిపైన రాని వాళ్ళు ఎవరన్నా ఉన్నట్టయితే ఇట్లా, అంటే కొంతమంది కాలుతుందేమో అనేసి భయం ఉంటుంది కదా, వాళ్ళ కోసం అయితే ఇట్లా చాయ్ ఉడబోసే చాయ్ జాలి పైన అయితే చూపిస్తున్నాను. ఆల్రెడీ తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అనేసి మళ్ళీ ఒకసారి అయితే చూపించేసినాను. సో ఈ విధంగా చిన్న బాల్ లాగా చేసుకొని దానికి కొంచెం వాటర్ అనేది అద్దాలన్నమాట. ఫస్ట్ కొంచెం వాటర్ అప్లై చేసి తర్వాత చిన్న పిండి ముద్దను తీసుకొని దానిపైన పెట్టేసి రౌండ్గా అయితే ఒత్తేసేయాలన్నమాట. మళ్ళీ వాటర్ పెట్టమన్నా కదా అనేసి ఎక్కువ వాటర్ అయితే పెట్టేయకూడదు. ఆయిల్లో వాటర్ పడ్డాయి అనుకోండి చిటపటలాడుతూ ఉంటుంది. జస్ట్ కొంచెం అట్లా చేత్తో అయితే రుద్దేసేయాలి మనం వాటర్ అనేది.
ఈ విధంగా అయితే నేను చేసుకొని వేసుకుంటున్నాను. ఎక్కువ లావు కూడా చేసుకోకూడదు, ఎక్కువ సన్నగా కూడా చేసుకోకూడదు, మీడియం అయితే చేసుకోవాలన్నమాట. సో పచ్చిమిర్చి వేసినాం కదా, టేస్ట్ ఇంకొంచెం బాగుంటుంది అనమాట. ఒకవేళ ఎవరికన్నా పచ్చిమిర్చి వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. అంటే కొంతమంది చిన్నపిల్లలు తింటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు పచ్చిమిర్చి స్కిప్ చేసేసి ఎండుకారం ఒకటి వేసుకొని కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా అయితే అన్ని వడలు అయితే నేను ఇదే విధంగా చేసేసుకొని ఫ్రై అయితే చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా. మరి మీరు ఎంతమంది చేస్తారు, ఇంకేమన్నా డిఫరెంట్గా చేస్తారా అనేది అయితే తప్పకుండా తెలియజేయండి. ఈ విధంగా అయితే మంచి కలర్ వచ్చే వరకు అయితే చేసుకుంటున్నాను. ఆయిల్ అయితే మంచిగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. చూస్తున్నారు కదా, మంచి కలర్ అయితే వచ్చేసింది. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదనమాట. తక్కువ ఆయిల్తోనే మనం ఇదైతే చేసుకోవచ్చు. చాలా తక్కువ ఆయిల్ అయితే డీప్ ఫ్రై అయితే చేసుకోవచ్చు అనమాట. మీరు చూస్తున్నారు కదా, నేను కొంచెమే ఆయిల్ వేసుకున్నాను. అదేవిధంగా చాలామంది డీప్ ఫ్రై అనేసరికి ఆయిల్ ఎక్కువ పోసేసి ఫ్రై చేస్తూ ఉంటారు. మరీ ఎక్కువ పోయనవసరం కూడా లేదు ఫ్రెండ్స్. అవి మునిగేంత వరకు మనం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకున్నా కూడా బాగానే వస్తాయి. ఎక్కువ ఆయిల్ పోసుకుంటే కూడా ఏంటంటే కొన్ని కొన్నిసార్లు ఆయిల్ నల్లగా అయిపోతూ ఉంటుంది కదా. సో అట్లా వేస్ట్ చేయకుండా ఈసారి నుండి కొంచెం కొంచెం ఆయిల్ వేసి ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత అది నిజమా కాదా అనేది అయితే తప్పకుండా నాకు కూడా తెలియజేయండి. నేనైతే ఎక్కువ ఆయిల్ అయితే ఎప్పుడూ వేయను, అంటే తగినంత ఆయిల్ వేసుకొని అయితే ఫ్రై చేస్తూ ఉంటాను అనమాట. ఈ విధంగా చాయ్ జాలుతుంటే అయితే సింపుల్గా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. నేనైతే చాలా సింపుల్గా అయితే వడలు అయితే చేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మనకైతే ఇక్కడ నేను ఒక 4-5 వాయిల్ అయితే చేసినాను. ఇప్పుడైతే మొత్తం అయితే కంప్లీట్ అయిపోయినాయి అనమాట వడలు వేయడం. ఫైనల్గా ఎలా ఉందనేది అయితే చూపిస్తాను చూడండి. చాలా టేస్ట్ కూడా చాలా బాగున్నాయి అనమాట. చాలా మంచిగా వచ్చింది టేస్ట్ అనేది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. తెలిసిన వాళ్ళు ఉంటే ఓకే, ఎవరైనా తెలియని వాళ్ళకి యూజ్ అవుతుంది కదా, అందుకే అయితే చూపిస్తున్నాను. సో తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా తెలుసుకొని ట్రై చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. చాలా తక్కువ టైంలో కూడా చేసుకోవచ్చు. సో అందుకోసమని చెప్తున్నాను. ఇంకెందుకు మరి లేటు, వీడియో అయితే మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఓకే మరి ఉంటా, బాయ్ బాయ్.